Hi friends, welcome to my channel Kavya's world vlogs. నేనైతే ఈ ఎండాకాలంలో అందరికీ నచ్చే, అందరూ మెచ్చే ఆవకాయని రెడీ చేశాను. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ చూస్తేనే తెలిసిపోతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా మీకు? అలాగే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆవకాయ కోసం నేనైతే చాలా మంచి ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించానండి. ముందుగా ఈ ఆవకాయని రెడీ చేసుకోవడానికి తాజాగా ఉన్న మామిడికాయల్ని తీసుకొని వాటిని బాగా కడిగి క్లీన్ చేసి పొడిగా ఉన్న గుడ్డతో తడి తుడుచుకోవాలి. అలాగే ఈ రెడ్ బాక్స్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. తడి లేకుండా చూసుకోవాలి. మామిడికాయలైనా ఈ ప్లాస్టిక్ డబ్బా అయినా అన్నీ కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఈ ఆవకాయ కోసం ఎర్రగా ఉన్న కారం, అలాగే ఉప్పు, పసుపు, మెంతి పౌడర్, అలాగే ఆవాలు పౌడర్ చేసుకున్నాను అనమాట. అలాగే వెల్లుల్లి రెబ్బలు, మామిడికాయ ముక్కలు, వీటితో అసలైన ఆవకాయ రెడీ అయిపోతుందండి. మీరు కూడా దీన్ని తయారు చేసుకోవాలంటే ఈ ఆవకాయ ప్రాసెస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే అందరూ మెచ్చేలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అలాగే దీనికోసం ముందుగా నేనైతే మామిడికాయల్ని ఇలా కరెక్ట్ సైజులో కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట ఈ బాక్స్లో. అలాగే దానిలో నేను పక్కా కొలతలతో అండి గ్లాస్లో రెండు గ్లాసుల ఉప్పు తీసుకున్నాను అనమాట. అలాగే రెండు గ్లాసుల ఉప్పుకి ముప్పావు గ్లాసు కారం తీసుకున్నాను. అలాగే రెండు గ్లాసుల ఆవపిండి. ఆవపిండి అనేది తయారు చేసుకోవడానికి ఆవాల్ని ఎండలో బాగా ఆరబెట్టాలి, తడి లేకుండా చూసుకోవాలి. అలాగే స్పూన్నర పసుపు తీసుకున్నాను అనమాట. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పసుపు స్మెల్ వచ్చేస్తుంది. అలాగే దీనిలో రెండు గ్లాసుల సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నాను అనమాట. మీకు నువ్వుల నూనె కానీ లేదంటే మెంతి నూనె కానీ ఆవు నూనె కానీ కావాలనుకుంటే మీరు దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. నేను ఈ ముక్కలకి తగ్గట్టుగా రెండు గ్లాసుల ఆయిల్ని తీసుకున్నాను అనమాట. నాకు ఆవ నూనె అవైలబుల్గా లేదండి, లేదంటే దాంతోనే చేసేదాన్ని, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా ముక్కలకి బాగా కలిసేలా, బాగా పట్టేలా ఈ పొడుగా ఉన్న ఒక గరిటె తీసుకొని తడి తుడిచి దాన్ని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి, చూసారు కదా, గాలాడకుండా మూత పెట్టి ఒక త్రీ డేస్ పెట్టుకొని స్టోర్ చేశారనుకోండి, చాలా టేస్టీ అయిన ఆవకాయ రెడీ అయిపోతుందండి. నేనైతే ఈ ఆవకాయని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు మీకు పెట్టాను కదా లాస్ట్ ఇయర్ చేసిన ఆవకాయ ఎలా ఉందో మీరే చూసారు కదా. ఈ ఆవకాయ అయితే తడి లేకుండా చూసుకోవాలి, కానీ సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో సరికొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. అలాగే నా ఆవకాయ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుందో లేదో మీరు కామెంట్ చేస్తేనే కదా నా వీడియో ఎంతవరకు వెళ్తుందో తెలుస్తుంది. నాకు కూడా సాటిస్ఫైగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ నన్ను లైక్ చేస్తున్నారు, నా వంటల్ని లైక్ చేస్తున్నారని నాకు ఒక సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. నాకు సపోర్ట్ చేయండి. Thanks for.